బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో ఘనంగా ముగిసిన చిన్నారుల సమ్మర్ క్యాంప్ సిద్దిపేట. సిద్దిపేట పట్టణం శివాజీ నగర్లోని బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు నిర్వహిస్తున్న నాలుగవ బాలానందం సమ్మర్ క్యాంప్ ముగింపు వేడుకలను ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిద్దిపేట జిల్లా దిశ కమిటీ సభ్యురాలు తిప్పని వనజగారు, ఘనపురం primary school teacher Basava Rajakumar Varma, mimicry Ramesh పాల్గొని పోటీలలో పాల్గొన్న పిల్లలందరికీ బహుమతులను అందజేశారు. ముఖ్యఅతిథిగా విచ్చేసిన వనజ మాట్లాడుతూ పిల్లలు క్యాంప్లో ఏవైతే నేర్చుకున్నారో వాటిని జీవితంలో శ్రద్ధగా ఆచరించాలని సూచించారు. నైతిక విలువలని జ్ఞానం ద్వారా జీవితాన్ని ఆనందంగా సమర్థవంతంగా తీర్చిదిద్దుకోవాలని తెలియజేశారు.
పిలవంగానే అందరూ రాగలిగినారు, మంచిగా రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చినారు. ఎవ్రీ ఇయర్ మీకు ఈ విధంగానే ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి అందరు మంచిగా మెడిటేషన్ యొక్క లాభాన్ని తీసుకోవాలి. పేరెంట్స్ అందరు కూడా వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇచ్చి ఎవ్రీ డే వాళ్ళకు ఒక 10 minutes, morning 5 minutes, evening 5 minutes వాళ్ళ చేత చక్కని సైలెన్స్ మెడిటేషన్ చేయిస్తే వాళ్ళు స్కూళ్ళల్లో కూడా మంచి ర్యాంక్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి మేము ఎవరినైతే ఈ 3 రోజులు ఆహ్వానించినామో వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు రాగలిగినారు. వాళ్ళు వాళ్ళ సమయాన్ని ఇచ్చి ఇన్స్టిట్యూషన్కి రాగలిగినందుకు వాళ్ళందరికీ కూడా ఇన్స్టిట్యూషన్ తరఫున చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ సమయం చాలా అమూల్యమైంది. పెద్ద పెద్ద సేవలలో వాళ్ళు నిమిత్తమై ఉండి ఉంటారు. అయినప్పటికీ కూడా ఒక సామాజిక సేవ, సోషల్ సర్వీస్ అనే రూపంలో వాళ్ళు ప్రాధాన్యతనిచ్చి వాళ్ళ స్వయంకి మరియు సర్వుల కోసం ఒక మంచి భావనలతో ఈ యొక్క ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క నిమంత్రణను వాళ్ళు స్వీకరించి రాగలిగినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి సన్మాన సహితమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఓం శాంతి.
ఓం శాంతి. అయిపోయింది, వెళ్ళొచ్చు. మీకు గిఫ్ట్లు కూడా ఉన్నవి. ఎవరెవరికి గిఫ్ట్ కావాలి? అందరికీ దొరకవు. ఎవరైతే మీ వీక్నెస్ ఇచ్చారు కదా, ఏమేమి ఆలోచనలు వస్తున్నాయి మనసులో?
మనస్సు బుద్ధి ద్వారా నేను ఆత్మను ఒక చిన్న నక్షత్రం లాగా నన్ను నేను చూసుకుంటున్నాను. చాలా ప్రకాశవంతంగా మెరుస్తున్నాను నేను. నేను ఒక షైనింగ్ స్టార్ని ప్రకాశిస్తూ ఈ శరీరం నుండి అతీతంగా మనస్సు బుద్ధి ద్వారా ఈ రూమ్ నుండి బయటకు వెళ్తున్నాను. పైకి ఆకాశం వైపుకు వెళ్తున్నాను. సూర్య చంద్ర నక్షత్ర మండలాన్ని దాటి ఆత్మల
ఫెయిల్యూర్ వచ్చినా సక్సెస్ వచ్చినా దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఫెయిల్యూర్ వచ్చిందని చెప్పేసి ఎవరో ఏమో అంటారని చెప్పేసి మనం బ్రతికేది ఎవరి కోసం బ్రతుకుతున్నాం? మన కోసం బ్రతకాలి, పక్క వాళ్ళ కోసం కాదు, ఎవరి కోసమో కాదు, మన అమ్మ నాన్న కోసం, మన కోసం బ్రతకాలి. కాబట్టి ఎప్పుడు ఫెయిల్యూర్ వచ్చినా సరే దానికి భయపడి సూసైడ్ లాంటివి చేసుకోవద్దు, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఫెయిల్ అయిన వాళ్ళే జీవితం సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఒక క్రికెటర్ పేరు చెప్తా. ఆ క్రికెటరు 10th వరకే చదువుకున్నాడు, 10th లో కూడా ఫెయిల్ అయ్యాడు. అలాంటి క్రికెటరు ఇప్పుడు వరల్డ్ లోనే బెస్ట్ క్రికెటర్ గా పేరు పొందాడు. క్రికెటర్ తెలుసా ఎవరికైనా? సచిన్. సచిన్ టెండూల్కర్ అనేటువంటి వ్యక్తి ప్రపంచంలో తెలియని వాళ్ళు ఉండరు. క్రికెట్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే సచిన్ అంటే తెలుసు. కానీ ఆయన మాత్రం 10th వరకే చదువుకున్నాడు. తర్వాత 10th మళ్ళీ పాస్ అయ్యాడు, ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాడు అనుకోండి. కాకపోతే అక్కడికే ఆగిపోలేదు. ఎందుకంటే ఆయన చదువులో వెనుకబడ్డా కానీ ఆటలో మాత్రం విజయం సాధించాడు. ఇలా ఎంతో మంది ఉన్నారు. మన
పిల్లలందరూ బాలానందం ప్రోగ్రాంకి వచ్చి ఈ క్యాంప్కి వచ్చి చాలా విషయాలు నేర్చుకున్నా అని పిల్లలు చెప్తున్నారు. వాళ్ళ అనుభవాలు కూడా చెప్తున్నారు పిల్లలు. ఇక్కడికి వచ్చి మేము చాలా విషయాలు నేర్చుకున్నాం, యాక్టివిటీస్ నేర్చుకున్నాం, స్టేజ్ ఫియర్ గురించి కూడా నేర్చుకున్నాం, ధ్యానం గురించి నేర్చుకున్నాం అని చెప్తున్నారు పిల్లలు. అయితే ఇదే విధంగా పిల్లలు ఇక్కడైతే ఈ బ్రహ్మకుమారి సమాజంలో ఏదైతే నేర్చుకున్నారో దాన్ని అలాగే మీ మైండ్లో ఉంచుకొని ఇంటికి వెళ్ళగానే మర్చిపోకుండా ఇక్కడ ఏదైతే ధ్యానంలో నేర్చుకున్న విషయాలన్నీ మీరు అలానే గుర్తుపెట్టుకొని రేపు స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇంకొక 12thకి అందరు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా. స్కూల్స్ స్టార్ట్ అయిన తర్వాత ఏముంటుంది? యూనిఫామ్, కొత్త యూనిఫామ్ కావాలి, కొత్త వాటర్ బాటిల్ కావాలి, పెన్నులు, పెన్సిళ్ళు. కామన్గా చెప్తున్నా, మీకు డీప్గా చెప్పట్లేదు, ఎందుకంటే మీ లైఫ్లో డైలీ జరిగే విషయాలు ఇవి. అవునా కాదా? పక్క ఆమె పెన్సిల్ కొత్తది తెచ్చుకుంది, నాకు పెన్సిల్ కొత్తది కావాలి, ఆ కలరే కావాలి అని ఇంటి దగ్గర మమ్మీ డాడీని సతాయించొద్దు. అర్థమవుతుందా? పెన్ను, ఆ పెన్ను కావాలి, ఈ బ్యాగ్ కావాలి అనేది మనం ఇబ్బంది పెట్టద్దు. అవి శాశ్వతమైనవి కావు. మీకు ఏది శాశ్వతమైనది? విద్య. వింటున్నారా నాని? మీకు ఓన్లీ శాశ్వతమైనది విద్య మాత్రమే. ఆ విద్య మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి మంచిగా చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎవరన్నా మీకన్నా ఎక్కువ చదివే పిల్లలు ఉంటే వాళ్ళకన్నా ఎక్కువ మేము ఎట్లా చదవాలని చూడాలి. కానీ వాళ్ళు ఏం వేసుకున్నారు, ఏం కొత్త వస్తువు కొనుక్కున్నారు, దాని మీద మీరు మైండ్ పెట్టకుండా మంచిగా చదువుకోవాలి. ఈ కేంద్రంకి మీరు ఇంత టైం స్పెండ్ చేసి వచ్చి హాలిడేస్ అని ఎక్కడ వెళ్ళకుండా, మమ్మీ డాడీని ఇబ్బంది పెట్టకుండా ఇక్కడ వచ్చి అన్ని మంచి విషయాలు నేర్చుకున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. ఈ బాలానందం అంటే బాలల ఆనందమే మన ఆనందం. ఈ ప్రోగ్రామ్ క్యాంప్ యొక్క ఉద్దేశం మీ ఆనందమే మా ఆనందంగా ఈ ప్రోగ్రాన్ని రూపొందించారని అనుకుంటున్నా. ఈ అవకాశాన్ని కల్పించిన బ్రహ్మ కుమారి సమాజ్ వాళ్ళకి ధన్యవాదాలు.